హలో ఆల్, నేను మీ రచనా శృంగవరపు. Welcome to Federal Telangana. నిన్న ఎకనామిక్ సర్వే రిలీజ్ అయింది. ఎకనామిక్ సర్వేలో ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ అయితే స్టేట్ చేశారు. అదేంటంటే దీని ప్రకారం రెండు వేల ఇరవై ఐదులో దాదాపుగా రెండు కోట్ల ముప్పై ఐదు లక్షల మంది డిమాట్ అకౌంట్స్ పెరిగాయి. దీంతో మొత్తం ఎవరైతే యూజ్ చేస్తున్నారో డిమాట్ అకౌంట్స్ వాళ్ళ నెంబర్ వచ్చి twenty one point six crores కన్నా కూడా పెరిగింది. దీంతో పాటు మ్యూచువల్ ఫండ్స్ లో పెట్టుబడి పెట్టుబడి పెట్టే వాళ్ళ సంఖ్య కూడా ఐదు పాయింట్ తొమ్మిది కోట్లు, అంటే దాదాపు ఆరు కోట్లు అనుకోవచ్చు ఓన్లీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో. అయితే ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్ని మనం పర్టికులర్ గా చూస్తే వరల్డ్ లో చాలా అన్సర్టినిటీ ఉంది. ట్రంప్ రావడం వల్ల కావచ్చు, ఏదన్నా కావచ్చు, మిగిలిన జరుగుతున్న యుద్ధాల వల్ల ట్వంటీ ట్వంటీ ఫైవ్ మొత్తం కూడా చాలా అన్సర్టినిటీ ఉన్నటువంటి ఒక ఇయర్ గా చెప్పుకోవచ్చు. అయితే ఇండియా why India wise గానే ఈ రిపోర్టు, ఈ క్రోర్స్ ల్యాక్స్ పెరగడం మనం చూసాము. అయితే ఎప్పుడు కూడా ఇండియాలో ట్రెడిషనల్ సేవింగ్స్ చేసే వాళ్ళు ఒక ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటారు. కానీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో ఇన్ని అకౌంట్స్ పెరగడాన్ని ఎలా చూడొచ్చు? ఇది నిజంగా ఎవరైతే ఇండియన్ సిటిజన్స్ ఉన్నారో వాళ్ళందరూ వాళ్ళ ఇన్కమ్ ని పెంచుకునేదో లేకపోతే వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ ని గ్రో గ్రో చేసేంత స్ట్రాటజిక్ గా మారారనుకోవచ్చా, లేకపోతే ఇది ఒక రిస్క్ ఫ్యాక్టర్ గా చూడొచ్చా? ఈ విషయాల గురించి మనతో వివరంగా మాట్లాడడానికి రాజేంద్ర ప్రసాద్ మిక్కిలినేని గారు ఉన్నారు. రాజేంద్ర ప్రసాద్ గారు దాదాపుగా ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి ఈ స్టాక్ మార్కెట్ మీద రీసెర్చ్ చేస్తూ ఉన్నారు, అలాగే దానిలో కూడా పనిచేస్తూ ఉన్నారు. సో రాజేంద్ర ప్రసాద్ గారు, welcome to Federal Telangana. So మీరు ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి అబ్జర్వ్ చేస్తున్నారు కాబట్టి ఆ, ఒకేసారి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్ లో పెరిగిన నెంబర్ మనకు కనిపించింది. కానీ ఇట్లా ఈ అకౌంట్స్ నెంబర్ పెరగడం, డిమాట్ మీద ఇంట్రెస్ట్ పెరగడం, స్టాక్ మార్కెట్ మీద ఇంట్రెస్ట్ పెరగడం అనేది ఈ ట్వంటీ వన్ ఇయర్స్ లో ఏ పీరియడ్ లో మీరు బాగా అబ్జర్వ్ చేశారు, దానికి కారణాలు ఏంటి?
Good afternoon madam, thank you very much నన్ను ఇన్వైట్ చేసినందుకు. సో మీరు ఇప్పుడు చెప్పిన స్టేట్మెంట్ నిన్న ఎకనామిక్ సర్వేలో చెప్పారు అన్నట్లు two point three five crore demat accounts add అయినాయి, close to twenty two crores demat accounts మన సిస్టంలో ఉన్నాయి ఇండియాలో అనేది చెప్పారు. మీరు ఇందాక చెప్పినట్టు చూసుకుంటే ఏంటంటే డిమాట్ అనేది మనకి ఫేజ్డ్ మేనర్లో వచ్చింది ఇనీషియల్ స్టేజెస్లో. ఒకటి ఏంటంటే నేను at least two thousand five నుంచి ఉన్నాను ఈ మార్కెట్ని చూస్తున్నాను. అప్పుడు కొత్తగా వచ్చి నేను కొత్తగా ఎంటర్ అయ్యాను, నేను డిమాట్ పీరియడ్లోనే ఎంటర్ అయ్యాను మార్కెట్లోకి. అప్పుడు కొంచెం స్లోగా ఉండేది పెనట్రేషన్ లెవెల్స్ అనేవి. ఆ తర్వాత మేజర్ బూస్ట్ అనేది మనకి కరోనా తర్వాత బాగా పెరిగింది మేడం. కరోనా టైంలో ఆల్మోస్ట్ మనకి ఫైవ్ టైమ్స్ పైన పెరిగినాయి డిమాట్ అకౌంట్ సడన్గా. ఆ తర్వాత మనకి ఇప్పుడు కూడా చూసుకుంటే అప్పటి నుంచి కంటిన్యూ అవుతూ ఉండింది. అంటే ఈ మొత్తంలో ఏంటంటే కరోనా టైంలో ఎక్కువ మనం లాస్ట్ టైం అనుకున్నట్టు ఎక్కువ మంది వర్క్ ఫ్రమ్ హోమ్ నుంచి చేయటము, తర్వాత ఎక్కువ అవేర్నెస్ లెవెల్స్ వచ్చినాయి. అంటే మనం ఒక మేజర్ షిఫ్ట్ ఏంటంటే, ఎప్పుడైతే మనకి ఈ ఫోర్ జీ రెవల్యూషన్ వచ్చిందో ఇండియాలో, ఫైవ్ జీ రెవల్యూషన్ వచ్చింది. సో హై స్పీడ్ డేటా మొబైల్లోకి ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి చాలా ఫాస్ట్ గ్రోత్ వచ్చింది డిమాట్ అకౌంట్స్లో కూడా. ఎందుకంటే అందరూ కూడా మొబైల్లో నుంచి ట్రేడింగ్ చేయటం అనేది చాలా కన్వీనియంట్గా ఉంది. ఇన్వెస్ట్మెంట్ చేయటము, ట్రాక్ చేసుకోవటము, సో ఎక్కడున్నా వాళ్ళ మొబైల్ నుంచే ఆర్డర్స్ పెట్టుకోవటము, లేకపోతే ఆర్డర్స్ని ట్రాక్ చేసుకోవటము, పొజిషన్స్ని చూసుకోవటము, ఇవన్నీ కూడా మనకి ఈ ఫోర్ జీ ఇంటర్నెట్ వచ్చిన దగ్గర నుంచి చాలా ఫాస్ట్ గ్రోత్ మనం చూసాం మేడం. ఫైనాన్షియలైజేషన్ ఆఫ్ ఎసెట్స్. అదివరకు ఏంటంటే అందరూ కూడా సేవింగ్స్ అన్నీ కూడా బ్యాంక్లో పెట్టుకునేవాళ్ళు, లేకపోతే ఇంకా ఇతరత్రా చేసుకునేవాళ్ళు. బట్ ఆ తర్వాత నుంచి ఏమైందంటే ఫైనాన్షియలైజేషన్ అనేది ఏంటంటే ఎనీథింగ్ రిలేటెడ్ టు డిజిటల్ మోడ్లోకి తీసుకురావటం మనీ అంతా కూడా. సో ఫస్ట్ ఏంటంటే మనకి ఆధార్ వచ్చింది, జన్ధన్ అకౌంట్స్ వచ్చినాయి. That is first step of financialization of, అంటే ఇంక్లూజన్, ఫైనాన్షియల్ ఇంక్లూజన్లోకి రావడానికి జన్ధన్ అకౌంట్స్ అన్నీ కూడా చాలా కారణమైనవి. సో అందరికీ కూడా majority of the Indians bank accounts అనేవి కవర్ అయినాయి. తర్వాత ఆధార్ వచ్చింది. తర్వాత స్లోగా అవేర్నెస్ లెవెల్స్, మనం ఇంటర్నెట్ యాక్సెస్ పెరిగి మొబైల్ డేటా యాక్సెస్ పెరిగిన తర్వాత అందరికీ కూడా ఏం మార్కెట్ అంటే ఒక క్యూరియాసిటీ అనేది వచ్చింది. సో మనం కూడా మార్కెట్లో పార్టిసిపేట్ చేయొచ్చు, ఏ ఊరు నుంచి అయినా పార్టిసిపేట్ చేయొచ్చు. సో ఆ కన్వీనియన్స్ అనేది, తర్వాత ట్రాన్సాక్షన్ కాస్ట్ అన్నీ కూడా బాగా తగ్గినాయి. ఈ కరోనా పీరియడ్లో చూసుకుంటే ఏంటంటే డిస్కౌంట్ బ్రోకరేజెస్, తర్వాత డిమాట్ ఛార్జెస్ అన్నీ కూడా తగ్గడంతో ఓవరాల్గా చాలా పుష్ వచ్చింది ఈ డిమాట్ అకౌంట్స్కి. అది కంటిన్యూ అవుతుంది మేడం ఈ సంవత్సరం కూడా ఆ నంబర్స్ అనేవి. ఓవరాల్గా ఏంటంటే మనకి ఈ డిమాట్ అకౌంట్ అనేది ఏంటంటే it's a secure way of investing, secure way of approaching the markets. ఇప్పుడు అది వరకు ఏంటంటే ఫిజికల్ షేర్స్లో ఉన్నప్పుడు చాలా కంబర్సమ్ ప్రాసెస్ ఉండేది. ఫిజికల్ షేర్స్ ట్రాన్సిట్లో పోతా ఉండేవి, లేకపోతే సిగ్నేచర్ మిస్ మ్యాచ్ అనేది ఉండేది, నేమ్ మిస్ మ్యాచ్ ఉండేది. వీటన్నిటి వలన ఏంటంటే షేర్లు ఫిజికల్ షేర్లు కొంటే దాన్ని అమ్ముకోవాలంటే చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. ఇప్పుడు డిమాట్ మోడ్లో ఏంటంటే మనం కొంటే టీ ప్లస్ వన్ సెటిల్మెంట్లో మనం ఈ రోజు కొంటే రేపు పొద్దున మనకి డిమాట్ అకౌంట్లోకి వచ్చేస్తాయి. సో మనం సెల్ చేసినా అంతే, ఈ రోజు అమ్మితే మనం రేపు పొద్దున డిమాట్ అకౌంట్లో నుంచి వెళ్ళిపోతాయి. సో ఇందులో ఏంటంటే చాలా కన్వీనియన్స్ ఉంది, ఫ్రాడ్కి అవకాశం లేదు. తర్వాత ఈ సిగ్నేచర్ మిస్ మ్యాచ్లని లేకపోతే నేమ్ మిస్ మ్యాచ్లని, అంటే అట్లీస్ట్ మనం అకౌంట్ ఓపెన్ చేసేటప్పుడు అన్ని పర్ఫెక్ట్గా చేయించుకుంటే మనకి ఆపరేషనల్ కన్వీనియన్స్ అనేది చాలా ఎక్కువ ఉంది. సో మనకేంటంటే ఇప్పుడు మోస్ట్ ఆఫ్ the అంటే అదివరకు ఏంటంటే స్టాక్ మార్కెట్ అనేది ఒక మెట్రో సిటీస్కే ఉండేది. ఇప్పుడు ఎక్కడో ముంబైలో లేకపోతే ఢిల్లీలో, అహ్మదాబాద్లో లేకపోతే కోల్కతా, కొంత పార్ట్స్ ఏంటంటే చెన్నై, కోయంబత్తూర్, లేకపోతే హైదరాబాద్ ఇలాంటి ప్లేసెస్లో స్టాక్ మార్కెట్స్ ఫోకస్ అయి ఉండేవి. ఇప్పుడు ఏంటంటే ప్రతి ఎవరికైతే మొబైల్ యాక్సెస్ ఉందో, సో ఏ ఊర్లో ఉన్నా, రిమోట్ ప్లేస్ ఆఫ్ ఏ ఏ విలేజ్లో ఉన్నా సరే వాళ్ళు కూడా స్టాక్ మార్కెట్ని యాక్సెస్ చేయొచ్చు at a very nominal cost and in the most secured manner. Most secured అంటే నేను అనేది ఏంటంటే బేసికల్గా ఇక్కడ ఎక్కడా కూడా వెన్ అంటే ఎవరైతే ఇన్వెస్టర్స్ సెబీ రిజిస్టర్డ్ ఇంటర్మీడియట్స్ నుంచి డీల్ చేస్తున్నారో వాళ్ళ దగ్గర నుంచి వచ్చే రిస్క్ చాలా తక్కువ అండి. అన్రిజిస్టర్డ్ ఇంటర్మీడియట్స్ నుంచి, అన్రిజిస్టర్డ్ పీపుల్ నుంచి డీల్ చేస్తే కనుక రిస్క్ ఎక్కువ ఉంది. సో ఇక్కడ ఏంటంటే so much of awareness, కూడా అవేర్నెస్ క్రియేట్ చేస్తుంది. Exchanges, depositories, brokers, depository participants ఇలా అందరూ కూడా అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు. అటు సైడ్ ఏంటంటే మ్యూచువల్ ఫండ్స్, అది వరకు ఏంటంటే మ్యూచువల్ ఫండ్స్ ని మనం అప్రోచ్ అయ్యేది ఎలా ఉండేది, వాళ్ళు కూడా ఫస్ట్ ఫిజికల్ ఫోలియోస్ ఉండేవి, తర్వాత ఫిజికల్ ఫోలియోస్ ని ఆన్లైన్ ఫోలియోస్ కి తీసుకుని వచ్చారు. ఇప్పుడు online folios even mutual funds కూడా డిమాట్ లో పెట్టుకునే అవకాశం వచ్చింది, ఒక ఆప్షన్ అందరికీ ఉంది. సో అంటే ఏంటంటే ఇప్పుడు ఒకప్పుడు ఓన్లీ షేర్ మార్కెట్లో షేర్స్ కొనుక్కునే వాళ్ళే డిమాట్ ఓపెన్ చేసుకునే వాళ్ళు, ఇప్పుడు మ్యూచువల్ ఫండ్స్ చేసుకునే వాళ్ళు కూడా డిమాట్ ఓపెన్ చేసుకునే వెసులుబాటు వచ్చింది. కాబట్టి ఈ రెండు రకాల సెగ్మెంట్లో నుంచి వచ్చిన గ్రోత్గా చూడొచ్చు మేడం.
రాజేంద్ర ప్రసాద్ గారు, ఇప్పుడు మీరు టెక్నాలజీ వల్ల, is of access వల్ల ఎవరైతే స్టాక్ మార్కెట్ కానీ ఈ డిమాట్ అకౌంట్స్ హ్యాండ్లింగ్ చాలా ఈజీ అవడం వల్ల కోవిడ్ టైం నుంచి వచ్చిందని ఒక పరిణామక్రమం చెప్పారు. అయితే రిస్క్ వర్సెస్ రివార్డ్ ఫ్యాక్టర్ లో చూస్తే పోస్ట్ ఆఫీస్ సేవింగ్స్ కానీ బ్యాంక్ సేవింగ్స్ కానీ స్టాక్ మార్కెట్ తో పోలిస్తే అవి కొంత రివార్డ్ తక్కువ ఉండొచ్చు, కానీ రిస్క్ అసలు జీరో పర్సెంట్ రిస్క్ ఉంటాయి. సో ఒక కన్జర్వేషనల్ అంటే ఒక అప్పటి వరకు ట్రెడిషనల్ గా ఉన్నటువంటి సేవింగ్స్ వాటి పక్క వచ్చే ఇంట్రెస్ట్ రేట్ నుంచి ఆ మైండ్ సెట్ చేంజ్ ని మీరు ఎప్పుడు చూసారు? అంటే వీళ్ళు మామూలు అంటే డైరెక్ట్ గా వాళ్ళు డిమాట్ అకౌంట్స్ తోనే స్టార్ట్ చేయరు కదా, ఫస్ట్ ఏదో ఒక ట్రెడిషనల్ బ్యాంక్ లో ఫిక్స్డ్ డిపాజిట్స్ దాంట్లో చేస్తే తర్వాత మైట్ బి డిసాటిస్ఫాక్షన్ ఏది ఉండి వెళ్ళి ఉండొచ్చు. ఈ షిఫ్ట్ ఆఫ్ మైండ్ సెట్ ఎందుకు జరిగింది అనుకుంటున్నారు? ఆ షిఫ్ట్ ఆఫ్ మైండ్ సెట్ కూడా కోవిడ్ టైంలోనే స్టార్ట్ అయిందా విత్ టెక్నాలజీ అనుకుంటున్నారా, లేకపోతే దాని తర్వాత ఈ మధ్య జరిగింది అనుకుంటున్నారా? దీనికి కారణం ఏంటి?
మేడం, మీరు అన్నట్టుగా మార్కెట్లో ఏంటంటే ప్రతి రిస్క్ రివార్డ్ పాయింట్లో ఒక ప్రోడక్ట్ ఉంటుందండి. సో మనము ఎట్ the lowest రిస్క్లో చూసుకుంటే ఏంటంటే బ్యాంక్ డిపాజిట్స్ లేకపోతే ఇవన్నీ కూడా ఏంటంటే ఫిక్స్డ్ ఇన్కమ్ అనేది లో రిస్క్ ఉంటుంది. Within fixed income bank deposits అనేది లోయెస్ట్ రిస్క్. మీరు చెప్పినట్టుగా అంటే up to five lakh any బ్యాంక్లో పెట్టుకున్నా మనకి డిపాజిట్ గ్యారంటీ స్కీమ్ అనేది ఉంది. So that is guaranteed by the Deposit Guarantees Corporation. వాళ్ళ ద్వారా మనకి అన్ని ఫైవ్ ల్యాక్ లోపు రీటైల్ డిపాజిట్స్ అన్ని కూడా బ్యాంకుకి ఏ ప్రాబ్లం వచ్చినా కానీ అవన్నీ అయితే they are secured. Above five lakhs అనేది అగైన్ రిస్క్ ఉంది. బట్ మనకు ఇప్పుడు చూసుకుంటే ఏంటంటే ఆర్బీఐ కూడా చాలా విజిలెంట్గా ఉంది కాబట్టి ఆ బ్యాంక్ రిలేటెడ్ ఫ్రాడ్స్ అనేవి, బ్యాంక్ ఓవర్ నైట్ కొలాప్స్ అయిపోవటం అని ఆ రిస్క్ అనేది మనం ఈ మధ్య కాలంలో అయితే మనం ఇప్పుడు చూడలేదు. సో అదొక రిమోట్ రిస్క్ బ్యాంక్ డిపాజిట్స్కి. బట్ ప్రస్తుతానికి మనం అనుకుంటే చిన్న ఇన్వెస్టర్స్ గురించి మనం డిస్కస్ చేసుకుంటే అంటే ఫైవ్ ల్యాక్ లోపు పెట్టిన bank deposit hundred percent secured, zero risk. So మనం చూసుకుంటే ఏంటంటే ఇప్పుడు ఆ జీరో రిస్క్కి వచ్చే రిటర్న్ అనేది ఒక రకంగా ఉంటుంది. దానికి ఇష్టపడే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇప్పుడు అట్లాగే గవర్నమెంట్ సెక్యూరిటీస్ అన్నీ కూడా within fixed income category they are like either zero risk or very low risk. ఆ తర్వాత హైయర్ ఎండ్ కొంచెం పైకి వెళ్తే ఏంటంటే మనకి మ్యూచువల్ ఫండ్స్ ఉంటాయి. మ్యూచువల్ ఫండ్స్లో కూడా డెట్ ఫండ్స్ ఉన్నాయి, హైబ్రిడ్ ఫండ్స్ ఉన్నాయి, అంటే బ్యాలెన్స్డ్ ఫండ్స్ ఉన్నాయి, తర్వాత ఈక్విటీ ఫండ్స్ ఉన్నాయి, తర్వాత థిమాటిక్ ఫండ్స్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఏంటంటే ఒక్కొక్క పాయింట్ దగ్గర ఒక్కొక్క రిస్క్, ఒక్కొక్క రివార్డ్ పొటెన్షియల్ ఉంటాయి. సో మనం ఎప్పుడైతే మనం ఫిక్స్డ్ ఇన్కమ్ నుంచి బయటకు వెళ్ళామో there is nothing like assured return or assured అంటే గ్యారంటీడ్ రిటర్న్ అనేది అయితే ఏమీ ఉండదు. అన్నీ కూడా మార్కెట్ లింక్డే ఉంటాయి. మార్కెట్ లింక్డ్ రిస్క్ రిటర్న్ అనేవి ఆ ఈక్విటీ అనేది ఎప్పుడైతే మన ప్రోడక్ట్లోకి యాడ్ అయిందో equity always works like market linked risk, market linked return, ఈ రెండింటికి ఉంటుంది. ఫిక్స్డ్ అయితే ఏది ఉండదు, ఫిక్స్డ్ రిస్క్ ఉండదు, ఫిక్స్డ్ రిటర్న్ కూడా ఉండదు. సో ఆ తర్వాత ఈ రెండింటిని దాటిన తర్వాత ఏంటంటే again investment in direct stocks. Direct స్టాక్స్లో ఇన్వెస్ట్మెంట్ ఏంటంటే consider to be like again much higher than mutual fund exposure, higher risk higher return potential అనేది ఉంటుంది. ఎవరైతే ఆ హై రిస్క్ తీసుకోవడానికి ఇష్టపడతారో వాళ్ళకి probably they are targeting for high high returns అని అనుకోవచ్చు. దానికంటే పైన మనం చూస్తే ఏంటంటే ఇంకా మనం డెరివేటివ్స్ ఉన్నాయి, ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ అని ఇవన్నీ ఉన్నాయి, తర్వాత కమోడిటీస్ ఉన్నాయి, కరెన్సీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏంటంటే at each and every risk point reward point there is a product. So investors ఏంటంటే వాళ్ళ పర్సనల్ రిస్క్ అసెస్మెంట్ చేసుకుని ఆ ఏ రిస్క్లో ఆపరేట్ చేయాలనుకుంటారో ఆ రిస్క్ ఆ రిస్క్ రివార్డ్ పాయింట్లో ప్రోడక్ట్ని సూట్ చేసుకోవాలి, సెలెక్ట్ చేసుకోవాలి. సో అలా ఉంటుంది. ఇప్పుడు డిమాట్కి వచ్చేటప్పుడు కానీ మీరు ఇందాక అడిగిన క్వశ్చన్ ఏంటంటే ఫస్ట్ లోయెస్ట్ ఎవరైనా సరే లోయెస్ట్ రిస్క్లో నుంచే స్టార్ట్ చేస్తారు. అంటే మనకి The entry to the world of finance అనేది ఏంటంటే ఒక పాన్ కార్డు, తర్వాత ఒక ఆధార్ కార్డు, తర్వాత ఒక బ్యాంక్ అకౌంట్. ఈ మూడు అనేది మనకి basic, gives the entry to the organized financial markets. ఒక bank deposit account, savings account అనేది it's a first step. Savings account కావాలి అంటే ఒక పాన్ కార్డు, ఆధార్ కార్డు కావాలి. సో ఫస్ట్ స్టెప్ అనేది సేవింగ్స్ బ్యాంక్ అనుకుంటే సేవింగ్స్ బ్యాంక్లో మనకి లోయెస్ట్ రిస్క్ ఉంటుంది, zero risk, literally zero risk ఉంటుంది. బట్ కొంచెం కమెన్సురేట్గా రిటర్న్ కూడా ఉంటుంది. సో అది ఎవరైతే ఆ రిస్క్ రివార్డ్ కి సాటిస్ఫై కాలేదో, ఇంకా ఎక్కువ రిటర్న్ కావాలని ఎవరైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాళ్ళు next level of risk return ప్రొఫైల్లో ఉన్న ప్రోడక్ట్కి వెళ్తారు. మనం ఇందాక అనుకున్నట్టుగా next level of risk reward ప్రొఫైల్లో ఉన్నది ఏంటంటే ఫిక్స్డ్ ఇన్కమ్ దాటిన తర్వాత adding little bit of equity component to the investments. అదేంటి, it can be either through mutual funds or it can be through direct stocks. So mutual ఫండ్స్లో అయితే ఏంటి, ఫస్ట్ స్టెప్ ఏంటి, బ్యాలెన్స్డ్ ఫండ్స్ తీసుకోవటం. బ్యాలెన్స్డ్ ఫండ్స్లో ఏంటంటే బేసికల్గా combination of debt and equity ఉంటాయి. So with in varying proportion depending upon the fund objective వాళ్ళు చేంజ్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే రిస్క్ అనేది కొంచెం పెరుగుతుంది, రివార్డ్ కూడా పెరగడానికి అవకాశం ఉంది. సో ఆ తర్వాత నెక్స్ట్ లెవెల్ ఏంటంటే ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్, అవి హై రిస్క్ హై రిటర్న్ ఉంటాయి. ఆ తర్వాత డైరెక్ట్ స్టాక్ ఇన్వెస్ట్మెంట్స్లో higher risk higher return potential. ఆ తర్వాత డెరివేటివ్స్లోకి వెళ్తారు. ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్లో highest level of risk, highest level of return potential. So ఇలా ఉంటుంది మేడం. యాక్చువల్గా మనం చేంజెస్ అనేవి చూసుకుంటే కోవిడ్ మన మార్కెట్స్ని ఎప్పుడైనా చూస్తే ఏంటంటే ప్రీ కోవిడ్ పోస్ట్ కోవిడ్ లాగా ఉంది. ఫస్ట్ ఒకప్పుడేమో గ్లోబల్ ఫైనాన్షియల్ క్రైసిస్ అప్పుడేమో before global financial crisis, after global financial crisis అనేది ఒక టెన్ ఇయర్స్ నడిచింది. ఆ తర్వాత బిఫోర్ కోవిడ్ ఆఫ్టర్ కోవిడ్ లాగా ఉంది. ఎస్పెషల్లీ ఇండియన్ మార్కెట్స్ చూసుకుంటే it's a sudden అంటే sharp jump in demat accounts Covid పీరియడ్లో. అది ఒక రకమైన రీజన్ ఏంటంటే మనం ఇందాక అనుకున్నట్లుగా ఎక్కువ మందికి వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్ వచ్చింది. తర్వాత బిజినెస్లు చేసేవాళ్ళు కూడా మెనీ బిజినెస్లు అన్నీ కూడా పార్షియల్గా క్లోజ్ చేయబడటము, లేకపోతే ఎక్కువ మంది ఇంటి దగ్గర ఉండటము. సో టైం అనేది ఎక్కువ మందికి దొరికింది కరోనా టైంలో. సో వాళ్ళందరూ కూడా ఏంటంటే అదివరకు ఎవరైతే మార్కెట్ని చాలా ప్యాసివ్గా చూసేవాళ్ళు they also అంటే వాళ్ళు కూడా యాక్టివ్గా చేయటం మొదలు పెట్టారు మార్కెట్లో. ఓకే, ఆ క్యూరియాసిటీ అనండి, లేకపోతే రిస్క్ టేకింగ్ క్యాపబిలిటీ పెరగటం అనండి, ఇతరత్ర రీజనల్ ఎన్ని కారణాలు ఉన్నా కానీ ఆ టైంలో కనుక మనం చాలా ఎక్కువ పార్టిసిపేషన్ లెవెల్స్ అనేవి చూసాము మార్కెట్లోకి. అది కంటిన్యూ అవుతా ఉంది మేడం.
ఇప్పుడు చెప్పండి రాజేంద్ర ప్రసాద్ గారు, కొంత రిస్క్ తీసుకునే కెపాసిటీ పెరిగి ఉండొచ్చు, పక్కన ఉన్నటువంటి గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో ఇంట్రెస్ట్ రేట్ తగ్గించడం కావచ్చు, ఏ కారణాల వల్లైనా స్టాక్ మార్కెట్ వైపు మ్యూచువల్ ఫండ్స్ వైపు ఆసక్తి పెరిగింది, ఎక్కువ మంది ఇన్వెస్ట్ చేస్తున్నారు అన్నదైతే ఒప్పుకోవాల్సిందే రిపోర్ట్స్ ప్రకారం. అయితే మీకున్నటువంటి అబ్జర్వేషన్ లో twenty twenty five year particular గా మనం గమనిస్తే చాలా అన్సర్టనిటీ ఉంది. అమెరికా కావచ్చు, మిగిలిన నేషన్స్ ఆఫ్ the world కావచ్చు, వార్తో ఇండియా, ఈవెన్ ఇండియా కూడా ఆల్మోస్ట్ ఆల్ ఒక వార్లో ఉంది కాబట్టి పాకిస్తాన్తో. యూజువల్ గా స్టాక్ మార్కెట్ అంటేనే ప్రపంచంలో ఏ వార్ వచ్చినా, అన్సర్టైన్ కండిషన్ వచ్చినా ఇన్వెస్టర్స్ భయపడతారు. అండ్ మోర్ ఓవర్ ఖచ్చితంగా రిస్క్ కి ప్రిపేర్ అయి ఉంటారు, కొంత తక్కువ ఇన్వెస్ట్మెంట్స్ ఉంటాయి, ఎందుకు ఈ టైంలో సేఫ్ ఉన్నప్పుడు పెడదాము అన్న ఒక మైండ్ సెట్ అట్లీస్ట్ కొత్తగా వచ్చే వాళ్ళకైనా ఉంటుంది. ఆల్రెడీ అర్థం చేసుకుని ప్యాటర్న్స్ అబ్జర్వ్ చేసే వాళ్ళ వరకు కొత్త అకౌంట్స్ వచ్చినప్పుడు ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో ఇన్వెస్టర్స్ పెరిగిన మాట నిజమే. ఎంతమంది కొత్తగా ప్రవేశించిన వాళ్ళు ఈ అన్సర్టైన్ ఈ అన్సర్టైన్ పీరియడ్ లో తెలివిగా ఇన్వెస్ట్ చేసి ఉండొచ్చు, వాళ్ళకి రిటర్న్స్ వచ్చి ఉండొచ్చు. అసలు ఇటువంటి ఒక అన్సర్టైన్ పీరియడ్ లో ఎంటర్ అయినప్పుడు దాని మీద వచ్చే ఇంపాక్ట్ వాళ్ళకి స్టాక్ మార్కెట్ మీద కానీ మ్యూచువల్ ఫండ్స్ మీద కానీ ఎటువంటి ఒపీనియన్ క్రియేట్ చేస్తుంది? ఏమైనా స్ట్రాటజీస్ మారాయా అన్సర్టనిటీ ఎఫెక్ట్ కాకుండా కూడా ప్రాఫిటబుల్ గా ఉండేలాగా? Twenty five twenty twenty five వరకు మాట్లాడండి.
మేడం, ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మీరు అన్నట్లుగా చాలా అన్సర్టనిటీస్ చూసాము. So many geopolitical tensions different different రీజియన్స్లో చూసాము. పొలిటికల్ అంటే టారిఫ్ వార్స్ బిట్వీన్ కంట్రీస్ ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాము. మనకి యుఎస్లో ఏంటంటే కొత్త ప్రెసిడెంట్ ట్రంప్ వచ్చిన తర్వాత, అంటే before Trump and after Trump లాగా ఉంది ప్రస్తుతానికి సినారియో అయితే కనుక. బిఫోర్ ట్రంప్ వరల్డ్ ఆర్డర్ అంతా ఒక రకంగా ఉండేది, after Trump it's totally different. ఆయన it's like kind of అంటే ఏకపక్షంగా ఆయన డెసిషన్ తీసుకుంటాడు తీసుకుంటున్నారు. ఆయన స్టైల్ చూస్తే కనుక అర్థమవుతుంది. ఆయన ఏది అనుకుంటే అది, ఎవరిని ఎవరు ఏమనుకుంటారు, లేకపోతే కన్వెన్షన్స్ ఏమున్నాయి, లేకపోతే అది వరకు పాస్ట్లో ఇలా చేశారా చేయలేదా, ఇవన్నీ ఏమి పట్టించుకోవట్లేదు. ఆయన ఏమనుకుంటే అది ఇంప్లిమెంట్ చేసేస్తున్నారు. సో ఇదంతా ఏంటంటే మనం చూసుకుంటే ఈ ఇది లాట్ ఆఫ్ అన్సర్టనిటీ క్రియేట్ చేసింది. అంటే ఇప్పుడు మనకి ఆయన స్టార్టింగ్ విత్ ఆయన ఓన్ నైబరింగ్ కంట్రీ కెనడాతో ఫస్ట్ ఆయన స్టార్ట్ చేశారు. కెనడా మీద టా టారిఫ్ పెంచుతాను, కెనడా వాళ్ళు చాలా బెనిఫిట్ పొందుతున్నారు, మాకు ఏమి వాళ్ళు ఇన్ రిటర్న్ మాకేం బెనిఫిట్ ఇవ్వట్లేదు అనేది ఒక అలిగేషన్. సెకండ్ ఏంటి, ఆయన మరి కామెడీగా అన్నా లేకపోతే ఏదన్నా ఎవరైతే వరల్డ్స్ మోస్ట్ పవర్ఫుల్ పర్సన్ దగ్గర నుంచి వచ్చిన వర్డ్ ప్రతిదీ సీరియస్ తీసుకుంటారు. ఆయన ఏమన్నారు, కెనడా కూడా ఒక స్టేట్ కింద మారిపోతే బాగుంటుంది అనేది ఆయన నార్మల్గా ఎక్స్ప్రెస్ చేశాడు ఫీలింగ్. సో అది అందరూ ఎలా తీసుకుంటారు అనేది పక్కన పెడితే it has its own impact. అలాగే ఇప్పుడు మన లేటెస్ట్గా ఏంటి, గ్రీన్లాండ్ కూడా నాకు కావాలి, మాకు మా కంట్రీలో కలిపేసేయండి అని అడిగారు. ఆ తర్వాత వెనిజులా మీద ఏది వాళ్ళు నార్కోటిక్ స్మగ్లింగ్ చేస్తున్నారని చెప్పి అలిగేషన్ పెట్టి వాళ్ళ ప్రెసిడెంట్ని ఓవర్ నైట్ తీసుకుని వచ్చేసారు, లిటరల్గా వాళ్ళ ఇంట్లో నుంచి తీసుకుని వచ్చారు. సో ఆ తర్వాత మనకి చూసుకుంటే ఇరాన్తో ఫ్రిక్షన్ అయితే చాలా ఎక్కువ ఉంది. ఇజ్రాయిల్తో కలిసి ఇరాన్ మీద అటాక్స్ చేశారు. తర్వాత చైనాతో కూడా మొత్తం యూరోపియన్ యూనియన్తోనే వాళ్ళు టసల్ పెట్టుకున్నారు గ్రీన్లాండ్ గురించి కానీ, అంత క్రితం కూడా టారిఫ్స్ గురించి చూసుకుంటే ప్రతి కంట్రీని, ఈవెన్ యూరోపియన్తో అయిపోయింది, ఈస్ట్తో ఇరాన్తో మొదలుపెట్టారు. ఆ తర్వాత మనకి చైనాతో, జపాన్తో, లాస్ట్లో ఇండియాతో. ఇండియాతో కూడా ఏంటంటే ఆయన అంతసేపు ప్రెస్ మీట్స్ చెప్పేదేమో నాకు చాలా ఫ్రెండ్లీ కంట్రీ అంటారు, లేకపోతే ప్రైమ్ మినిస్టర్ మోడీ నాకు బెస్ట్ ఫ్రెండ్ అంటారు. కానీ ఒక రకంగా ఏంటంటే టారిఫ్స్ ఏమో పెంచుకుంటూ పోతున్నారు ఇండియా మీద. ఇవన్నీ కూడా ఏంటంటే టారిఫ్స్ పెంచారు. తర్వాత IT, మనకి ఇండియాకి IT employees అనేది చాలా క్రిటికల్. ఎందుకంటే చాలా మంది IT employees India నుంచి హెచ్ వన్ బి వీసా మీద వెళ్ళి అక్కడ మంచి మంచి పొజిషన్లో, టాప్ లెవెల్ పొజిషన్స్లోకి వెళ్ళారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ సత్యనాదెల్లా, లేకపోతే సుందర్ పిచ్చై, లేకపోతే ఇంకా సో మెనీ ఎగ్జాంపుల్స్ ఉన్నారు ఇండియా నుంచి హెచ్ వన్ బి వీసా మీద వెళ్ళి అక్కడ టాప్ పొజిషన్లోకి వెళ్ళిన వాళ్ళు. సో మనం చూసుకుంటే ఏంటంటే ఆయన H one B visa program కూడా టార్గెట్ చేశారు, స్టూడెంట్ వీసాను టార్గెట్ చేశారు. తర్వాత ఇలా చూసుకుంటే ఏంటంటే it's all we are travelling through a prolonged uncertain ఫేజ్లో ఉన్నాం. యాక్చువల్గా చెప్పాలంటే జనరల్గా ఇంత అన్సర్టనిటీ ఉన్నప్పుడు ఏంటంటే ఇప్పుడు కరెన్సీ ఆయన డాలరు డిప్రిషియేట్ అవుతా ఉంది, ఆయన పర్వాలేదు అంటారు, I don't care అన్నట్టు. సో దీని ఇంపాక్ట్ ఏమైందంటే గోల్డ్ సిల్వర్ ప్రైసెస్ మీద చాలా ఎక్కువ ఇంపాక్ట్ ఉంది. గోల్డ్ సిల్వర్ అన్ప్రెసిడెంటెడ్ లెవెల్స్కి వెళ్ళినాయి, ఆల్ టైమ్ హై లెవెల్స్కి వెళ్ళినాయి gold silver last one year చూసుకుంటే కనుక. సో ఇంత అన్సర్టనిటీ ఉన్నప్పుడు ఏంటంటే ఈక్విటీ మార్కెట్స్ జనరల్గా పెర్ఫామ్ చేయవు. మనకి కూడా రూపీ కూడా నైంటీ టూకి వెళ్ళిపోయింది లాస్ట్ వన్ ఇయర్ చూసుకుంటే, నైంటీ పాస్ అయ్యి ఇప్పుడు నైన్ నైంటీ టూ మధ్యలో అట్లా వచ్చేసింది. సో ఇంత అన్సర్టనిటీని ఈక్విటీ మార్కెట్స్ తట్టుకోలేవు కాబట్టి ఫారినర్స్, ఫారిన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా వరకు సెల్ చేసుకుంటూ వెళ్తున్నారు, ప్రతి ప్రతి నెల సెల్ చేస్తానన్నారు. సో వాళ్ళ సెల్లింగ్తో కానివ్వండి, లేకపోతే ఈ టారిఫ్, రిలెంట్లెస్ టారిఫ్స్ అనేవి, లేకపోతే మధ్యలో మీరు అన్నట్లుగా జియో పొలిటికల్ టెన్షన్స్, మనకి పాకిస్తాన్ కూడా టెన్షన్స్ వచ్చినాయి. తర్వాత అంటే డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ మధ్యలో చాలా ఉన్నాయి జియో పొలిటికల్. ఒక పక్కన చైనా తైవాన్ మధ్యలో ఉంది, ఒక పక్కన కొరియా దగ్గర ఉంది, మళ్ళీ మిడిల్ ఈస్ట్లో ఇరాన్ ఇజ్రాయిల్ దగ్గర ఉంది, ఈ మధ్యలో మళ్ళీ సౌదీ అరేబియాకి యుఏఈకి, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ కూడా కొంచెం టెన్షన్స్ వచ్చినాయి. అక్కడ చూస్తే యుఎస్ అందరితోనూ గొడవ పడుతూనే ఉంది. ఇంత అన్సర్టనిటీలో ఏంటంటే ఈక్విటీ మార్కెట్స్ అనేవి relatively under performed. Especially India అనేది క్వైట్ అండర్ పర్ఫార్మెన్స్ అనేది, ఇంత long period of under performance అనేది లాస్ట్ ట్వంటీ ఇయర్ హిస్టరీలో ఇదే ఫస్ట్ టైం మేబీ ఇంత long period when compared to global equity markets. Again, within global equity, global markets also all commodities markets బాగా వెళ్ళినాయి, ఈక్విటీస్ కొంచెం తక్కువ పెర్ఫార్మెన్స్ ఉన్నాయి. సో ఇంత అన్సర్టనిటీ ఉన్నప్పుడు ఏంటంటే ఎవరికైనా సరే మనకి ఇన్వెస్టర్స్ అనేవి రిస్క్లు అనేవి చాలా ఎక్కువ ఉంటాయి, రివార్డ్స్ అనేవి తక్కువ ఉంటాయి. ఇంత అంటే అన్డ్యూ రిస్క్ రివార్డ్ ఉన్న మార్కెట్స్లో యాక్చువల్గా పార్టిసిపేషన్ లెవెల్స్ అనేవి తక్కువే ఉన్నాయి. కానీ కొత్త అకౌంట్స్ ఓపెన్ అవటం అనేది ఏంటంటే మనం చూసుకుంటే ప్రతి సంవత్సరం కూడా లాట్ ఆఫ్ యంగ్ పాపులేషన్ అనేది మనకి వర్క్ ఫోర్స్లోకి రావటము, లేకపోతే ఇంకా పెనట్రేషన్, మనం ఇందాక అనుకున్నట్లుగా ఏంటంటే కొత్త ప్రోడక్ట్స్, ఇప్పుడు మనం ఎవరైనా బాండ్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలన్నా, లేకపోతే అన్లిస్టెడ్ ఉన్నా, లేకపోతే మ్యూచువల్ ఫండ్ ఫోలియోస్ ఉన్నా, ఎవరికైనా సరే డీమ్యాట్ అనేది ఒక basic account, one more bank account లాగా అయిపోయింది. ఇప్పుడు అందరికీ బ్యాంక్ అకౌంట్ ఉండటం అనేది ఎంత మ్యాండేటరీ అయిందో, డీమ్యాట్ అకౌంట్ ఉండటం కూడా ఒక బేసిక్ నెసెసిటీ అయిపోయింది ఫైనాన్షియల్ మార్కెట్స్లోకి. ఆర్గనైజ్డ్ ఫైనాన్షియల్ మార్కెట్లో రావాలంటే డీమ్యాట్ అకౌంట్ అనేది first account. Bank account all given, without bank account nobody can have entry into the financial markets. So అయింది కాబట్టి ఏంటంటే ఇన్ని రకాల కారణాల వల్ల ఇంత అన్సర్టనిటీ మార్కెట్లో ఇంత అన్సర్టనిటీ ఉన్నా కానీ నెంబర్ ఆఫ్ అకౌంట్స్ అయితే మీరు అన్నట్లుగా రెండు టూ పాయింట్ త్రీ క్రోర్స్ పెరిగినాయి. మనం twenty one crore demat account number twenty one point six crore demat అకౌంట్కి టచ్ అయ్యాం మేడం.
So twenty twenty five prediction అన్న twenty twenty five with numbers అది వచ్చింది, దాని గురించి అంతా డిస్కస్ చేస్తాం. So twenty twenty six almost one month అయింది కాబట్టి ట్వంటీ ట్వంటీ సిక్స్ లో ఇంకా అకౌంట్స్ నెంబర్ అంటే బై అండ్ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇదే ఎకనామిక్ సర్వీస్ నెంబర్స్ చెప్తున్నారు, ఇంకా పెరిగే అవకాశం ఉందా? లాస్ట్ ఇయర్ కొంత స్టాక్ మార్కెట్ పడిపోయింది కాబట్టి ఆల్మోస్ట్ అదర్ దాన్ మెటల్స్ బాగా పెర్ఫామ్ చేసే కానీ కంపేర్ టు మిగిలిన సరిగ్గా పెర్ఫామ్ చేయలేదు. ఈ నేపథ్యంలో ఈ నెంబర్ ఈ నెంబర్ ఇయర్ లో పెరిగే అవకాశం ఉందా, తగ్గుతుందా? ఇలా ఒకవేళ కనుక పెరిగినా అంటే ఇయర్ వరకు పెరిగింది కాబట్టి దాన్ని ఎకనామీ అంటే ఒక ఆర్థిక ప్రగతిగా చూడాలా లేకపోతే ఒక రిస్క్ గా చూడాలా? మీరేమనుకుంటున్నారు చెప్పండి, దీంతో కంక్లూడ్ చేద్దాం.
డెఫినెట్లీ అంటే ఇన్ ఏ వైబ్రెంట్ అంటే generally they say that stock market అనేది ఎకానమీకి బారోమీటర్ లాంటిది మేడం. స్టాక్ మార్కెట్ బాగుంటే ఎకానమీ బాగున్నట్లు అనేది ఒక ఫస్ట్ నుంచి ఉన్న అబ్జర్వేషన్. సో మనకేంటంటే ఎకనామీ, మన ఇండియన్ ఎకానమీ గ్రోత్ ప్రాస్పెక్ట్స్ అయితే బాగున్నాయి ఇప్పుడు వరకు. ఎస్టిమేట్స్ కానీ, I M F estimates, World Bank estimates, వాళ్ళందరూ మన ఎకానమీ బాగానే ఉంది, బాగానే పెరుగుతుందనే చెప్తున్నారు. వాటిల్లో మనకేం ప్రాబ్లం లేదు. సో కన్సిడరింగ్ that one, మనకి ఎకానమీ గ్రోత్ అనేది వైబ్రెంట్గానే ఉండే అవకాశం ఉంది. మనం రీసెంట్గా ఏంటి, టారిఫ్, యుఎస్ నుంచి ఎంత టారిఫ్ వార్ వచ్చినా కానీ అదర్ కంట్రీస్ మనకి గట్టిగా సపోర్టింగ్గా నిలబడుతున్నారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనకి లాస్ట్ వీక్ అయిన యూరోపియన్ యూనియన్తో ఒక ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ అయితే మనకి ట్రేడ్ అగ్రిమెంట్ కుదిరింది. దాన్ని మనకి mother of all trade deals అని చెప్పారు. ఎందుకంటే యూరోపియన్ యూనియన్ కూడా one of the largest economy in the world. రెండు కలిపితే మనకి close to two hundred crore of population మనకి ఉంటారు ఇండియాను యూరోపియన్ యూనియన్ కలుపుకుంటే. తర్వాత వాళ్ళ ఎకానమీ కూడా it's like very large in size, almost U S ఎకానమీకి దగ్గర దగ్గరగా ఉంటుంది యూరోపియన్ ఎకానమీ కూడా. సో యూరోపియన్ యూనియన్ ఎకానమీ మనకి ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ జరిగింది కాబట్టి లాంగ్ రన్లో చాలా బెనిఫిట్స్ ఉంటాయి. థర్డ్ ఏంటంటే మనకి లోనే యుఎస్తో డీల్ కుదిరే అవకాశం ఉందని చెప్పి వాళ్ళ హైయర్ అఫీషియల్స్ మనకి ఇండికేషన్ ఇచ్చారు. సో అది కూడా డీల్ కుదురుతుందని అనుకుంటున్నారు అందరూ యుఎస్తో కూడా. కొంచెం టారిఫ్స్ అటు ఇటు నెగోషియేషన్ ఉంటుంది, అడ్జస్ట్మెంట్ ఉంటుంది, కొంచెం టైం లైన్స్ అటు ఇటు ఉండొచ్చు. బట్ డీల్ కుదరటం అయితే ఖాయంగానే కనిపిస్తుంది ప్రస్తుతానికి. కుదిరితే మన ఎకానమీ ఏంటంటే అంత మనకి వైబ్రెంట్గానే ఉండే అవకాశం ఉంది. వైబ్రెంట్ ఎకానమీ ఉన్నప్పుడు స్టాక్ మార్కెట్ కూడా వైబ్రెంట్గానే ఉంటుంది. సో స్టాక్ మార్కెట్ వైబ్రెన్సీకి మనకి main indicator num retail participation, number of demat accounts అనేది ఒక మనకి మంచి అంటే మనకి కొలబద్ద లాంటిది. Number of demat accounts penetration అనేది ఇంకా బాగా పెరుగుతుంది. ఎందుకంటే మనం ఇందాక చెప్పుకున్న రీజన్స్ అన్నీ ఉన్నాయి కదా మేడం. ఇప్పుడు ఈవెన్ రూరల్ ఏరియాలో కూడా ఎవరైతే బాండ్స్ కొనుక్కుంటున్నారో, లేకపోతే అన్లిస్టెడ్ షేర్స్ ఉన్నాయి, లేకపోతే మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయి, లిస్టెడ్ ఈక్విటీ షేర్స్ ఉన్నాయి, వీటన్నిటిని కూడా మనం డిమాట్ అకౌంట్లో పెట్టుకునే వెసులుబాటు ఉంది కాబట్టి సో ఈ డిమాట్ అకౌంట్ పెనట్రేషన్ అనేది గోయింగ్ ఫార్వర్డ్ ఇంకా పెరుగుతుందని అనుకుంటున్నాను.
Thank you so much Rajendra Prasad గారు. ఓవరాల్ గా డిమాట్ అకౌంట్స్ పెరగడం అన్నది ఒక పాజిటివ్ పర్స్పెక్టివ్ లోనే మీరు చూస్తున్నారు. ఈవెన్ ట్వంటీ ట్వంటీ సిక్స్ లో కూడా ఇంకా పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. Let's see ఏమవుతుందండి మంది మళ్ళీ ఈ జియో పొలిటికల్ టెన్షన్స్ అనేవి ఎలా ఎఫెక్ట్ చేస్తాయి. అఫ్ కోర్స్ ఉన్నటువంటి ఇన్వెస్టర్స్ ని ఇంకా రిస్క్ టేకింగ్ కెపాసిటీని పెరిగేలా చేస్తుందని చెప్పుకోవచ్చు అటు ఇటుగా. So in this thank you so much Rajendra Prasad గారు. ఇంతటితో చర్చ ఉంది.
Thank you very much.